లోకం మీద అందరికంటే అదృష్టవంతులు ఎవళ్ళు అని అడిగితే ఇంట్లే ఎగురంగల్ల ఇల్లాలు ఉన్నాయనని వెనకటో పెద్ద మనిషి చెప్పిండట. మరి ఇక ఇంటికి దీపం ఇల్లాలి. అసొంటి ఇల్లాలు దొరికితే మొగోళ్ళు అదృష్టవంతులే. ఏమైనా ప్రతి మగ మనిషి విజయం వెనుక ఎవల్లో ఒకరు మా అక్క చెల్లెళ్ళుంటారు. గిట్లనే ఏపీ CM Chandrababu సారు విజయానికి కారణం ఎవల్లో తెలుసా? సుడుర్రి.
ఒక్క సర్కార్ పనులకు, సర్కార్ మీటింగ్లకు తప్ప తతిమ ఎసొంటి కార్యానికి పోవాలన్నా సరే ఇంటామె భువనేశ్వరి మేడంను అస్సలు యాది మరవడు సీఎం బాబు సారు. ఎక్కడికైనా సరే ఇద్దరు కలిసే పోతుంటారు. ఇక దేవుని కార్యాలకైతే సతీ సమేతంగా పోయి పూజలు చేస్తుంటారు. వాళ్ళని చూసి ఆల్మగల్లంటే మరి అట్లుండాలే అని అనుకుంటుంటారు చాలా మంది. సార్ ఎప్పుడు చూసినా రాజకీయాలతోని గడియ రిఖం లేకుండా ఉంటుంటాడు. పుర్సత్ లేని మీటింగ్లుంటాయి. ఎనకటి సంధి ఇంటి ముచ్చట్లన్నీ ముంగటికి నడిపించింది మేడమేనట. అందుకే భువనేశ్వరి మేడం పుట్టినరోజు నాడు ఇంటర్నెట్ గూట్లే పెద్ద కామెంట్ రాసిండు ముఖ్యమంత్రి. ఇద్దరూ కలిసి నిలబడ్డ ఫోటో పెట్టి ఇంటామెను మస్తు మెచ్చుకున్నాడు. బాబు సారు జీవితానికి వెలుగునిచ్చింది భువనేశ్వరి మేడమేనట. మంచి చెడు అన్నిటికీ తానే అండగా నిల్చున్నది అని తీరొక్క తీర్ల రాసుకొచ్చిండు. ఇంటామె మీద సారుకు ఎంత ప్రేమున్నదో చూపించిండు. ఇదొక్కటే కాదు, సార్ ఎక్కడికి పోయినా మేడం కొరకు పట్టు చీరలు కొంటుంటాడు. తానే ఈ రంగైతే నప్పుతది, ఆ రంగైతే నప్పదు అని అన్ని తీర్ల ఆలోచనలు చేసుకుని బట్టలు కొనకపోతుంటాడు. ఇక ఇప్పుడు జీవితానికి వెలుగు ఆమెనే అని ఇంటర్నెట్ల కామెంట్ రాసేటాళ్లకు ఆల్మగలిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత పాయరం ఉన్నది చూడుర్రి అని మాట్లాడుకున్నారట శానా మంది. సీఎం సార్ ఇంట్లో కూడా మహిళలే మహారాణులు అని అనుకుంటుర్రు ఇంతమంది.